అసెంబ్లీలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై స్వల్పకాలిక చర్చను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ప్రారంభించారు. కోట్ల మంది కూలీల ఆకలి తీర్చిన ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడం అన్యాయమని, కరోనా సమయంలో గ్రామీణ ప్రజలకు అమ్మలా ఆదరించిన పథకం ఇదేనని ఆమె సభలో స్పష్టం చేశారు.
అధ్యక్ష, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంపై స్వల్పకాలిక చర్చకు అవకాశం ఇచ్చిన మీకు, అదేవిధంగా ఇంత ప్రాముఖ్యత కలిగించినటువంటి కోట్లాది మంది పేదల ఆకలి గత ఇరవై సంవత్సరాలుగా తీరుస్తూ మారుమూల గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి తోడ్పడ్డటువంటి ఈ చట్టం మరి పేరుతో పాటు సమూలమైనటువంటి మార్పులను ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం మార్చడం జరిగింది. సో దాని మీద ఈరోజు చర్చకు తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక సాధారణ రైతు, ఆదివాసీ రైతు కూలి బిడ్డగా ఉన్న నాకు మరి ఈరోజు గ్రామీణ అభివృద్ధి శాఖకు మంత్రిగా పనిచేస్తూ ఈ గ్రామీణ అభివృద్ధి శాఖలోనే కోట్లాది మందికి ఆహార భద్రతను, పని హక్కును కల్పించినటువంటి ఉపాధి హామీ చట్టం యొక్క విలువ తెలిసినటువంటి వ్యక్తిగా కోట్లాది మంది ఆకలి తీరుస్తున్నటువంటి ఈ చట్టాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చర్చ ఈ చర్చను ముందు మీ ముందు ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది అధ్యక్ష.